Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము. క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. ప్రియమైన వర్లరా, ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుందంటే, క్రీస్తు శ్రమలలో పాలివారై ఉన్నంతగా అంటే దీన్ని బట్టి అర్థము, మనము ఎన్నోసార్లు శ్రమల గుండా వెళుతూ ఉంటాం. ఆ శ్రమల యందు సంతోషించమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే శ్రమలు పాలవుతున్నామో ఆ శ్రమలలో మనం ఎలా సంతోషించాలంటే, క్రీస్తు కూడా మన కొరకు శ్రమ పడ్డాడు కదండి. కాబట్టి ఆ శ్రమలలో నీవు కూడా పాలు పొందావు. క్రీస్తు శ్రమని జ్ఞాపకము చేసుకుని సంతోషించే వ్యక్తిగా ఉండాలి. అందుకనే భక్తుడైన యాకోబు అంటా ఉంటాడు, నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి అని. నిజమే, గొప్ప ఉపద్రవాలు మన జీవితంలోనికి వస్తూ ఉంటాయండి. ఆ ఉపద్రవములు వెనక ఒక ఆనందం అనే మేలు అనేది దాగి ఉందండి. ఒకవేళ ఏ తప్పిదము చేయలేదు, ఏ అపరాధము చేయలేదు, అయినా శ్రమలు వస్తున్నాయి. ఆ శ్రమలు పొందినప్పుడంట దేవుని నామము నిమిత్తమై నేను అవమానపడుతున్నాను, లేకపోతే అనారోగ్యానికి గురవుతున్నాను, ఏదైనా అది ఆనందముగా ఎంచుకోవాలి. దేవుడు మీకు ఇచ్చిన ఆనందాన్ని లోకము ఎప్పుడూ కూడా తీసివేయలేదండి. దేవుడిచ్చే ఆనందము నిత్య ఆనందము. కాబట్టి అటువంటి శోధనలు, శ్రమలు అనుభవిస్తున్నప్పుడు సంతోషించాలి. భక్తుడైన యోబు ఆ శ్రమలలో సంతోషించాడు. భక్తుడైన యోసేపు శ్రమలలో సంతోషించాడు. భక్తుడైన దానియేలు శ్రమలలో సంతోషించాడు. ప్రియమైన వర్లరా, ఇలా ఎంతోమంది శ్రమలలో సంతోషించారు కాబట్టే వాళ్ళు దీవించబడ్డారు, మేలు పొందుకున్నారు. ప్రియమైన వర్లరా, అంతేకాకుండా వారు శ్రమలను జయించి విజయాన్ని చూడగలిగారు. వారు ధన్యులుగా కూడా మార్చబడ్డారు. కావున శ్రమయందు దుఃఖించటం మానేసి సంతోషించే వారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.